రేపు గురువారం రోజు మర్చిపోకుండా రాత్రి పడుకునేటప్పుడు రెండు రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. తెల్లవారేసరికి ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కావలసినంత ఐశ్వర్యం మీకు కలుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దానికి తోడు ఏంటంటే కనుకనండి, మీకు ఉండే అనేక రకాల సమస్యలన్నీ కూడా పోతాయి. ఎన్ని రకాల సమస్యలున్నా సరే ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదో అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి గురువారం రోజు మర్చిపోకుండా ఈ రెండు రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. దీన్ని చేయటం వల్ల మనకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఎంతటి సమస్య అయినా సరే రాత్రికి రాత్రే తీరిపోతుంది. ధనానికి సంబంధించిన సమస్య అయినా సరేనండి, డబ్బు సమస్య కూడా రాత్రికి రాత్రి తీరిపోయి అదృష్టం ఐశ్వర్యం పట్టి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. మానవ జీవితంలో అనేక రకాల కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి. వాటికన్నిటికీ కూడా పరిహారాలు పరిష్కారాలు ఉంటూనే ఉంటాయి. ఏ పరిహారం చేసినా సరేనండి మన సమస్య తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కొన్ని సమస్యలకు ఏంటంటే పరిష్కారాలు పురాణాలలో చెప్పబడ్డాయి, అంటే శాస్త్రాల్లోనే చెప్పబడ్డాయి. ఇలా ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు చేసుకుని ఫలితాలను పొందినవే కాబట్టి వీటిని మనం ఏంటంటే చక్కగా ఆచరించవచ్చు. వీటిని చేయటం వల్ల మన కష్టం తీరిపోతుంది. అలానే కాకుండా మనం సమస్య నుంచి బయటపడగలుగుతాము. గుర్తుపెట్టుకోండి, కొంతమందికి తొందరగా ఫలితాలు వస్తాయి, కొంతమందికి లేటుగా ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మన స్థితిగతిపై ఆధారపడి ఉంటుంది. మనకు గ్రహాలు అనుకూలించినప్పుడు, మన స్థితిగతి బాగాలేనప్పుడు మనకు కొంచెం లేటుగా ఫలితాలు వస్తాయి. కానీ కొంతమందికి గ్రహాలు అనుకూలించి వారి స్థితిగతి బాగున్నప్పుడు వారికి తొందరగా ఫలితాలు రావడం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా మీకు ఉండే సమస్య కావచ్చు, కష్టం కావచ్చు, తొలగిపోయి ధనం రావాలన్నా సరే ఈ రెండు రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. రెండు రూపాయలే కదా అనుకుంటాం, కానీ రెండు రూపాయలు చాలా చాలా పవర్ఫుల్. ఎందుకంటే డబ్బు కదండి, డబ్బుతో పరిహారం చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన సంపాదన పెరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి విధంగా ఆచరించుకోండి. గురువారం లక్ష్మీవారంగా మనం అంటే పరిగణిస్తూ ఉంటాము, అలానే కాకుండా భావిస్తూ ఉంటాం. కాబట్టి గురువారం పూట ఈ పరిహారం చేయటం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మనం అసలు రెండు రూపాయలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఈ రెండు రూపాయలతో ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల మానవ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలానే కాకుండా చాలామందిని మనం చూస్తూ ఉంటాం, అంటే గమనిస్తూ ఉంటాం కదా, కొంతమంది ఏ పరిహారం చేసినా కానీ వారికి పెద్దగా ఫలితం అనేది రాదు. రాక వాళ్ళు ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం రోజు మర్చిపోకుండా ఒక రెండు రూపాయలను తీసుకొని మీ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ రెండు రూపాయలను ఏం చేయండి అంటే కనుకనండి, దేవాలయాలు ఉంటాయి కదా, అంటే హుండీలు ఉంటాయి కదా, అక్కడ ఆ హుండీలో ఈ రెండు రూపాయలను వేస్తే దైవ అనుగ్రహం కలుగుతుంది. ఎవరికైతే దేవుడి అనుగ్రహం లేదని బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు గురువారం పూట హుండీలో రెండు రూపాయలను వేయటం వల్ల ఖచ్చితంగా అండి దైవానుగ్రహం కలుగుతుంది. కావాలంటే మీరు చేసేసి చూడండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అంటే మనము నార్మల్గా ఒక్క గురువారానికి పెద్దగా ఫలితాలన్నీ కాదు, మనం ఒకటికి రెండు గురువారాలు ఇలా చేస్తున్నట్టయితే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీకు గురువారం అంటే ఆ గుడికి వెళ్ళేంత వీలు లేకపోతే మీ ఇంట్లోనే మీ ఇష్టదైవం పటం ముందు రెండు రూపాయలను తీసి పెట్టండి. అమ్మా, ఈ రెండు రూపాయలను నేను నా అంటే శక్తి కొలది నేను తీస్తున్నాను, నాకు మంచి అనుగ్రహాన్ని ఇవ్వు తల్లి అనేసి మన సంకల్పం చెప్పుకొని అలా రెండు రెండు రూపాయలు తీసి పెట్టి ఆ తర్వాత అవన్నీ కూడా కూడబెట్టుకొని అవి తీసుకెళ్ళి ఏదైనా దేవాలయం హుండీలో వేసుకుని సరిపోతుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే దైవ అనుగ్రహం ఈజీగా కలుగుతుంది, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ పనికొచ్చే పరిహారం అండి. కావాలంటే చెయ్యండి, ఫలితం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఒక గురువారం రెండు అంటే రెండు గురువారాలకు ఫలిత అంటే పెద్దగా ఫలితాలు రావు, కానీ ఒకటికి రెండు మూడు గురువాల గురువారాలు చేసుకుంటే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి గురువారం పూట ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. మనం స్నానం చేసి పరిహారం చేసుకోవాలి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. మన చేతుల ద్వారా మనం ఏ పని చేసినా కానీ మనకు కలిసి రాదని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం రోజు తప్పకుండా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, రెండు రూపాయల బిల్లకు ఏంటంటే అతీత శక్తి ఉంటుందన్నమాట. రెండు రూపాయల బిల్ల విశ్వంలో నెంబర్ వన్గా చెప్తూ ఉంటారు. రెండు అనే సంఖ్య కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక డబ్బు కాబట్టి లక్ష్మీదేవి ఆకర్షిస్తూ ఉంటుంది తొందరగా. ఏదైనా సరే డబ్బుతో పరిహారం చేసేటప్పుడు ఆ డబ్బు ఏం చేస్తుందంటే కనుక మనకు పని అంటే పని చేస్తుందన్నమాట. మనం ఇప్పుడు పరిహారం చేస్తున్నాం కదా, ఆ పరిహారానికి తగిన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి రెండు రూపాయల బిల్ల కూడా ఇలాగేనండి, మనకు తగిన ఫలితాన్ని ఇచ్చి మన జీవితాన్ని మారుస్తుంది. మనం ఏదైతే పరిహారాన్ని అంటే చేస్తున్నామో ఆ పరిహారం తప్పకుండా ఫలించేలాగా చేస్తుందన్నమాట. మానవ జీవితంలో కష్టాలు బాధలు ఉన్నప్పుడు ఎప్పుడు కూడండి పేదవారికి ధనం దానం చేస్తూ ఉండాలి. అలా దానం చేస్తే మన సంపాదన పెరుగుతుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది. దేవుడి అనుగ్రహం లేదనుకునేవారు, డబ్బు రావటం లేదనుకునేవారు, ఎంత సంపాదించిన రూపాయి మిగలటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే దానం చేయండి. ఓ వందలు దానం చేసే కన్నా ఒక రూపాయి రెండు రూపాయలు మనకు తోచినట్టు మనం దానం చేస్తే దేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే దేవుడు అలాంటి వాళ్ళని ఇష్టపడుతూ ఉంటారని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా దానం చేస్తూ ఉండండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, చక్కగా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఏదైనా సరే ముఖ్యమైన డబ్బు పని కోసం కానీ, లేదంటే రోజు మనం పనుల కోసం బయటికి వెళ్తాం కదా, అలా వెళ్ళేటప్పుడు మనము అంటే ఇంట్లో నుంచి అడుగుని బయటికి పెట్టేటప్పుడు ఓం గం గణపతే నమః అనుకుంటూ మనం బయటికి వెళ్ళాలి. లేదంటే కనుక ఓం లక్ష్మీ నమః అనుకోని కూడా మనం బయటికి వెళ్ళవచ్చు. ఇలా వెళితే ఏమవుతుందంటే కనుక ఆ రోజు మనం చేసే పనులు అంటే ఏదైనా కావచ్చు, మనం ధనం కోసమే కష్టపడి పనులు చేస్తూ ఉంటాం కదా, కాబట్టి ఏంటంటే ఆ రోజంతా కూడా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగా ధనాన్ని సంపాదించుకొని ఇంటికి వచ్చే యోగం కూడా మనకు కలుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇలా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ మనసులో అనుకోండి, ఇతరులు వినేలాగా ఇతరులకు వినిపించేలాగా కాకుండా మన మనసులో మనం అనుకోని బయటికి కాలు పెడితే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తప్పనిసరిగా అండి కాళ్ళు చేతులను కడిగేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తాయన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, ఎవరికైతే మానవ జీవితంలో అధికంగా దైవానుగ్రహం లేక ఎక్కువగా కష్టాలు పడుతూ ఉంటారు, డబ్బు రావటం లేదనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా చిన్న పరిహారం చేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు అదృష్టం పడుతుంది, నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది, ఏదో ఒక రూపంలో డబ్బు మిమ్మల్ని వరిస్తుంది. అలానే డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మీరు రాత్రికి పడుకునే ముందు రెండు రూపాయల బిల్లని తీసుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య తీరిపోవాలి, ధనానికి ఎటువంటి లోటు ఉండకూడదు, డబ్బు అనేది బాగా రావాలి, డబ్బు మమ్మల్ని ఆకర్షించాలి, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలనేసి సంకల్పం చెప్పుకోండి. ఈ రెండు రూపాయల బిల్లని రెండు కోట్లుగా భావించుకోండి. అంటే ధనం అంటే చాలా శక్తివంతం కదండి. డబ్బుతో మనము అంటే ఇప్పుడు లక్షల్లో రెండు రూపాయలు తగ్గినా అది రెండు రూపాయల కిందికే వస్తుంది కదా. కాబట్టి ఏంటంటే డబ్బుతో పరిహారం చేసేటప్పుడు తప్పకుండా ఫలితాలు వస్తాయన్నమాట. మన మానవ జీవితం అనేది మారుతుంది. అలానే కాకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన ధన ద్వారాలు తెచ్చుకొని మనం సంపాదించే సంపాదన చక్కగా మనకు మిగలటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అలానే కాకుండా నాలుగు రూపాయలను మన కళ్ళతో మనం చూసుకోగలుగుతామన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా చేసుకోండి. ఇలా రెండు రూపాయలు తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ రెండు రూపాయల నుండి దైవం ముందు పెట్టుకోండి. పెట్టేసుకుని మీరు ఇంకా పడుకోండి. పడుకున్న తర్వాత తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ రెండు రూపాయలను ఏంటంటే కనుకనండి మీ జేబులో పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవటం వల్ల ఏంటంటే ధనము మన దగ్గరికి చక్కగా వస్తూనే ఉంటుందన్నమాట. డబ్బు ఎప్పటికీ కూడా ఖర్చు కాదు. పదిహేను రోజులకి రెండు రూపాయల బిల్లని మారుస్తూ ఉండాలి. అలా మార్చడం వల్ల ఏంటంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. మన దగ్గర ఒకవేళ డబ్బు సంపాదించటానికి అంటే మనకు చెడు శక్తులు ఉంటాయి కదా, మానవునిపై ఏదైనా ఆవహించి ఉన్నప్పుడు చెడు అనేది మానవునికి ఎక్కువగా ఆవహిస్తూ ఉంటుంది కదండి. దిష్టి రూపంలో అలానే కాకుండా చెడు రూపంలో ఆవహిస్తుంది కదా, దాన్ని తీసేసుకోవడానికి రెండు రూపాయల బిళ్ళ ఉపయోగపడుతుంది. రెండు రూపాయల బిల్లని మన దగ్గర మనం పెట్టుకున్నప్పుడు మనకు చక్కటి యోగం కలుగుతుందన్నమాట. ఇలా రెండు రూపాయల బిల్లని పెట్టుకొని పదిహేను రోజులకు ఒకసారి దాన్ని తీస్తూ ఉండాలి. పాతది అంటే దానం చేయాలి, కొత్తది మన దగ్గర పెట్టుకోవాలి. ఇలా గురువారం పూట మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీరైతే మంచి ఫలితాలను చూడగలుగుతారు. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్నిచ్చే పరిహారం. కాబట్టి దీన్ని ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే గురువారం పూట మర్చిపోకుండా ఈ విధంగా చేసుకోండి. కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత లక్ష్మీదేవి పటం ముందు మాత్రం పెట్టుకోండి. ధనదేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ అమ్మవారి యొక్క పటం ముందు పెట్టుకుంటే మనకు తప్పకుండా ఫలితాలు వస్తాయన్నమాట. ఈ విధంగా పెట్టేసి మనం వదిలేసుకుంటే అదేంటంటే కనుకనండి అది శక్తివంతంగా మారుతుంది. అలా మారిన తర్వాత దాన్ని మన దగ్గర పెట్టుకోవడం వల్ల మనకు అంతులేని ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. ఈ రెండు రూపాయల బిల్ల ఉన్నన్ని రోజులు కూడా అండి మన యొక్క ప్రవర్తన కావచ్చు, మన యొక్క ఆలోచన ఉంటుంది కదా, అంటే మనకు చెడు ఆలోచన కూడా వస్తూ ఉంటాయి కదా మానవ జీవితంలో. మనం ఏదేదో ఆలోచించుకుంటూ ఉంటాం పనిచేసేటప్పుడు కూడా, అలాంటి ఆలోచనలు అనేవి తగ్గిపోతాయి. చాలా వరకు కూడా మేము కోట్లు సంపాదించాలి, లక్షలు సంపాదించాలని కాదు, మనం ఎంత సంపాదిస్తామో అందులో తృప్తిగా ఉంటే చాలు. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా ఎక్కువగా ఆశపడకూడదు. ఏది ఆశపడింది మనకు కలగదు, అంటే దక్కదు. కాబట్టి ఏంటంటే దేని గురించి కూడా ఎక్కువగా ఆశపడకండి. ఎంత డబ్బు మన అంటే రాతలో రాసిందో మనకు అంతే వస్తుంది. అలానే కాకుండా ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది, మనకు మంచి ఫలితాలు కూడా వచ్చి మన జీవితాలు మారుతాయన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా చెయ్యండి. అలానే కాకుండా మీరు మంచి కోసం మాత్రమే అంటే చెయ్యండి, చెడు కోసం అంటే చెయ్యకండి. అంటే నార్మల్గా ఏంటంటే కొంతమంది రెండు రోజులు పెట్టుకుంటారు, ఆ తర్వాత తీసి పడేస్తూ ఉంటారు కదండి, అలా చెయ్యకండి. ముఖ్యంగా దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత మనం పర్సులో పెట్టుకొని దాన్ని ఖర్చు చేస్తే మాత్రం ఎప్పటికీ మన దగ్గర డబ్బు ఉండదండి, ఎప్పటికీ కూడా నిలవదనమాట. నీళ్ళలాగా ఆ డబ్బు అనేది ఖర్చు అయిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా దేవుడి దగ్గర పెట్టి మనం పూజించుకున్న డబ్బుని మనకి ఎంత అవసరం వచ్చినా సరే మనం ఖర్చు చేయకూడదనమాట. కాబట్టి ఈ డబ్బుని కూడా రెండు రూపాయలను పెట్టుకుంటారు కదా, అలా ఖర్చు చేయకండి. కానీ ఆ తర్వాత ఆ రూపాయి అంటే రెండు రూపాయల బిల్ల చెడుని మొత్తం తీసేసుకుంటుంది. చెడు ఆలోచనలు కావచ్చు, దుష్ట శక్తులను కావచ్చు, అలానే కాకుండా మనకు డబ్బు రాకుండా ఏ శక్తి అయితే అడ్డపడుతుందో ఆ శక్తిని కూడా లాగేసుకోవటానికి ఈ రెండు రూపాయల బిల్ల బాగా పనిచేస్తుందండి. కాబట్టి ఇలా రెండు రూపాయల బిల్లతో ఈ పరిహారం చేసేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధల్ని కావచ్చు పోగొట్టుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి గురువారం పూట చేయండి. చేసేసి మీకు ఉండే ఇబ్బందులు తొలగించుకోండి. ముఖ్యంగా ఎవరికైతే ధన సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్లకు దైవానుగ్రహం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ విధంగా చేసుకోండి, ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇంకా మీకు తిరుగులేని యోగం కూడా వస్తుందన్నమాట. అదృష్టం ఐశ్వర్యంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట.